రాష్ట్ర వ్యాప్తంగా మరి క్రైస్తవులు కూడా ఈరోజు బరిలోకి దిగి మరి వైఎస్ఆర్సీపీ యొక్క విజయాన్ని కోరుకున్నారని చెప్పాలి. మరి ఈ కోణంలో మరి ఎవరైతే క్రైస్తవ నాయకులు ఉన్నారో మరి రాష్ట్రమంతా మరి వారు పర్యటించి మరి ఒక పక్క నుంచి మరి క్రైస్తవులు కంపల్సరీ ఓటేసి రేపు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని ఒక టార్గెట్ పెట్టుకుని ఈరోజు నార్త్ నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో కేకే రాజు గారి యొక్క విజయం కొరకు మరి ప్రత్యేకంగా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు క్రైస్తవులు ప్రత్యేకంగా మరి ఈరోజు నార్త్ నియోజకవర్గంలో మరి వర్క్ ప్రారంభించారు, అసలు కారణాలు ఏంటి?
నార్త్ నియోజకవర్గం కేకే రాజు గారు విశాఖపట్నం. ఇక్కడ క్రైస్తవులందరూ కూడా కలిసికట్టుగా ఉండి క్రైస్తవ ఓటింగ్ అంతా కూడా కేకే రాజు గారికి వేసి అత్యధికమైనటువంటి మెజార్టీతో కేకే రాజుని గెలిపించాలని మేమందరం మరి నిశ్చయించుకున్నాం. దానికి కారణం ఏంటంటే కేకే రాజు గారు గతంలో ఓడిపోయినప్పటికీ కూడా క్రైస్తవుల పట్ల ప్రేమ చూపి వారికి ఖచ్చితంగా నేను అండదండగా ఉంటాను, క్రైస్తవుల యొక్క అభివృద్ధిని నేను కోరుకుంటున్నానని గతంలో ఓడిపోయినప్పుడు కూడా ఆయనకి ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఈసారి మరలా ఆయనకి సీట్ ఇచ్చారు. ఈ యొక్క ఉత్తర నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి క్రైస్తవుడికి ఉంది.
రైట్, మీ పేరు చెప్పండి.
నా పేరు హనీ జాన్సన్ అండి, పాస్టర్, ఉత్తర నియోజకవర్గం.
జాన్సన్ గారు, అంటే లాస్ట్ టైంలో కూడా మీరు పిఠాపురం వెళ్ళి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వారాహి అనే పేరు మీద యాత్ర చేస్తున్నప్పుడు కూడా మీరు ప్రత్యేకంగా వెళ్ళి అక్కడ పనిచేశారు. దాన్ని అంటే ఎలా చూడొచ్చు?
మీరు ఖచ్చితంగా ఈ యొక్క కేకే రాజు గారు ఏదో ఉత్తర నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉన్నారని ఒక నియోజకవర్గంలో కాదు, కానీ 175 నియోజకవర్గాల్లో కూడా ఉన్న క్రైస్తవులు అందరూ కూడా కలిసికట్టుగా అక్కడున్న క్రైస్తవులందరినీ కూడా ప్రభావితం చేసి అందరూ కూడా ఓటేసి వైఎస్ఆర్సీపీని గెలిపించాలని ఒక ఈ యొక్క నియోజకవర్గంలో కాకుండా విశాఖపట్నంలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో కూడా మేమందరూ పనిచేస్తున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా పనిచేస్తూ ముఖ్యంగా వంగా గీత గారు అక్కడ మీరు అడిగిన పిఠాపురంలోని వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. ఆమెను కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో క్రైస్తవులు కూడా మేమందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ అక్కడ అపోనెంట్ గా తనకు ఉన్నారు కాబట్టి మేము ఎందుకు ఎక్కడున్నా సరే క్రైస్తవుల తరఫున మా ఓటింగ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి వెళ్ళాలని 175 నియోజకవర్గాల్లో కూడా ఉన్న క్రైస్తవ పెద్దలు, నాయకులు, ఎల్డర్స్ అందరూ కూడా ఆ పని చేయడం జరుగుతుందండి.
రైట్ అండి. అంటే వార్ వన్ సైడ్ అన్నట్లు ఆల్రెడీ పిఠాపురంలో అంటే వంగా గీత గారిని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిపిస్తారని కూటమి సభ్యులు మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
మాటలైతే ఎంతవరకైనా మాట్లాడతారు, మాటల కోటలు దాటిపోవచ్చు. కానీ ఖచ్చితంగా వంగ గీత గారి ఘన విజయం, మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని తల్లకిందులై ఘన విజయం వంగ గీత గారికి వస్తుందని విశ్వాసంతో మేము అందరూ కూడా ఉన్నాము. ఆవిడకి సపోర్ట్ చేస్తున్నాం. మేమందరూ కూడా తన కొరకు ప్రార్థన చేస్తాం. ఖచ్చితంగా ఘన విజయం వంగ గీత గారికి దేవుడిస్తాడు.
మరికొంతమంది ఎవరైతే క్రైస్తవ నాయకులు ఉన్నారో వారు కూడా మనతోనే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి హేమంత్ గారు, అంటే మీరు ఎప్పటి నుంచో క్రైస్తవ సంఘాల మీటింగుల్లో కానీ మరి మిగతా ప్రొసెషన్లో కూడా మీరు తిరుగుతున్నారు, ర్యాలీలో కూడా మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. అంటే ఎలా ఉందండి, అంటే ఓవరాల్గా ఎలా ఉందంటారు విశాఖపట్నం?
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా రాష్ట్రం చూసుకున్నా సరే, ఇటు వైజాగ్ ఒక జిల్లా చూసుకున్నా సరే, 100కి 100% వైఎస్ఆర్సిపి నెగ్గుతూ ఉంది. మిగతా కూటములు ఏదైతే ఉన్నాయో బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, వాళ్ళు అడ్రస్ లేకుండా పోతారు ఈ ఎలక్షన్ తర్వాత. మా నాయకుడు ఎప్పుడు చెప్తా ఉంటారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మంచి మాట చెప్తా ఉంటారు, ప్రతి మీటింగ్లో కూడా మాట చెప్తా ఉంటారు. అదేంటంటే, ఎప్పుడు కూడా ఫ్యాన్ ఇంట్లో ఉండాలంట, సైకిల్ రోడ్డు మీద ఉండాలంట, గ్లాసు సింక్లో ఉండాలంట. ఈ మాటకి పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే, గ్లాసు పగులితే పదులు ఎక్కుద్ది అంటాడు పవన్ కళ్యాణ్. మరి అది బుద్ధుండి మాట్లాడతాడో బుద్ధి లేక మాట్లాడతాడో మాకేం అర్థం కాదు. మా ఇంట్లో గ్లాసు పగులితే అయితే మేము తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తాం, ఆ తెల్లారి రోజు తీసుకెళ్ళి ఆ చెత్తలో వేస్తాం. ఏమంటే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో డంపింగ్ యార్డ్లో వేస్తారు. మరి పవన్ కళ్యాణ్ ఇంట్లో ఎన్ని గ్లాసులు పలిగాయి, ఎన్ని గ్లాసులు ఆయన పదునైన గ్లాసులు, గ్లాసు ముక్కలు ఎన్ని దాచుకున్నాడో కనీసం ఒకసారి ట్విట్టర్లో ఒక పోస్ట్ పెడితే మంచిదని మా యొక్క అభిప్రాయం.
రైట్ అండి. మరి ఈ మధ్య కాలంలో అంటే మీరు అందరికీ తెలిసిన విషయమే, నిన్న కాక మొన్న సింగ్ జంక్షన్ ఏదైతే ఉందో విజయవాడ ప్రాంతంలో మరి డైరెక్టర్ గా ఒక సీఎం మీదకి రాళ్ళతో దాడి చేశారు. దాన్ని ఎలా చూడొచ్చు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. చంద్రబాబు నాయుడు అదే రోజు ఏమన్నాడు, ఏం పిలుపునిచ్చాడు కార్యకర్తలందరికీ కూడా, రాష్ట్రంలో కార్యకర్తలందరికీ కూడా రాళ్లతో కొట్టమన్నాడు. ఏమండి, నాయకుడు ఇచ్చిన పిలుపు అది. చంద్రబాబు నాయుడు ఒక పార్టీకి అధిపతి అయి ఉండి ఆ పిలుపునిచ్చిన ఆ పిలుపు ఒక విధానం ఎలాగుందంటే, రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని భ్రమపరిచి వాళ్ళని రెచ్చగొట్టి మా నాయకుడి మీద దాడి చేపించడానికి, ఒక విధంగా చెప్పాలంటే మా నాయకుడిని హతమార్చడానికి వాళ్ళు కుట్రలు పొంది ఉన్నారు. కానీ దేవుని యొక్క మహాకృప, మన ప్రజల ఒక ఆశీర్వాదము, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల అభిమానం, ప్రేమనురాగాలు, వారు చేస్తున్న ప్రార్థనలు అన్నిటిని బట్టి మా నాయకుడికి త్రుటిలో ఆ ప్రమాదం తప్పిపోయింది. చంద్రబాబు నాయుడు ఎంతగా మరి ప్రేరేపిస్తున్నాడు అంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి చంద్రబాబు నాయుడు, ఇన్ని సంవత్సరాల అనుభవం, ఇన్ని సంవత్సరాల రాజకీయ అనుభవంలో మీ కొడుకుని ఎందుకండి మన రాష్ట్రానికి ఒక మంచి లీడర్ చేయలేకపోయారు మీరు? మీకు చంద్రబాబు నాయుడు మీరు ఏం చేసుకోలేక దత్తపుత్రుని తెచ్చుకొని కన్న కొడుకునేమో కాలుతుందని దత్తపుత్రుని తెచ్చుకొని సంకులు ఎక్కించుకుంటారా? ఏమైనా మీకు న్యాయం ఉందండి? మీకు అంత పలుకుబడి ఉండి, అంత రాజకీయ అనుభవం ఉండి, అన్ని సోర్సెస్ మీ చేతిలో ఉన్నప్పుడు మీ కన్న కొడుకును మీరు ఎందుకు ఈ రాష్ట్రానికి సరైన లీడర్గా చేయలేకపోయారు? ఆ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి సంకలో ఎక్కించుకొని కన్న కొడుకునేమో రోడ్డు మీద వదిలేస్తారా? ఇదేమైనా న్యాయంగా ఉందండి మీకు? మీ కొడుకునే మీరు చేసుకోకపోతే ఈ రాష్ట్రానికి మాలాంటి ప్రజలకు మీరు ఏం చేస్తారు?
రైట్ అండి. అంటే కన్న కొడుకునన్న సబ్జెక్ట్ మీద మాట్లాడితే అంటే తన సీట్ తనే గెలుచుకోలేకపోయాడు, వీళ్ళకి సపోర్ట్ ఇచ్చి ఆయన ఏం గెలుస్తాడు?
అవునండి, మొత్తం అసలు ఆ కూటమిలో ఉన్న మూడు పార్టీలు గెలవండి. మేము క్లియర్గా మేము స్టేట్మెంట్ ఇస్తున్నాం. ఈ రోజు కాదు, డే వన్ ఇచ్చేస్తున్నాం. మా నాయకుడు, ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అన్నాడు.
178 నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, 25 ఎంపీ సీట్లు మేము డబుల్ సెంచరీ కొట్టి చూపిస్తాం ఈసారి ఎన్నికల్లో. మేము కొట్టడమే కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ఓటు ద్వారా ఈ మూడు పార్టీలకు బుద్ధి చెప్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
మరొక సీనియర్ నాయకులు మరి ఎక్కడ క్రైస్తవుల సమస్యలన్నా కష్టాలన్నా బాధలన్నా ఒకటి హానీ జాన్సన్ గారు, మరొకరు మరి జేమ్స్ గారు అని చెప్పాలి. వారి బాధలు వారి కష్టాల్లో మరి ఆన్ the spot లో ఉండి అక్కడ క్రైస్తవులకి మద్దతు ఇచ్చి మరి వచ్చి మేమంటూ ఉన్నామని చెప్పి నిరూపించుకున్న జేమ్స్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నించారు. జేమ్స్ గారు చెప్పండి, ఎందుకంటే రాష్ట్రం అంతా మీరు తిరుగుతారు, ఎక్కడ కష్టమన్నా మీరు కానీ హానీ జాన్సన్ కానీ స్పాట్లో వెళ్ళి ఆ క్రైస్తవుల యొక్క బాధలు చూస్తున్నారు. అంటే ఓవరాల్గా లాస్ట్ టైం కూడా అంటే ఏదైతే ఉందో లాస్ట్ టైం ఎలక్షన్ జరిగినప్పుడు మీరందరూ కూడా కలిసి పనిచేశారు అంటే వైసీపీ గెలుపు కోసం. మరలా గెలుపుకి మరి ప్రథమ అడుగులను కనుక్కోవచ్చా?
తప్పకుండా అండి. ఎందుకంటే క్రైస్తవులు ఈరోజు ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి పూర్తి శ్రద్ధ పెట్టాలనే అవసరత గత ప్రభుత్వాలు చేస్తున్న పరిస్థితి లేకపోతే బీజేపీ చేస్తున్న పరిస్థితి తీసుకొచ్చిందండి. మరొకసారి చెప్తున్నాను, బీజేపీ ప్రభుత్వం వలన ఆర్ఎస్ఎస్ చేస్తున్న మత వివక్ష కార్యకలాపాల వలన క్రైస్తవులు అనేవారు ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం విషయంలో పూర్తిగా శ్రద్ధ పెట్టే అవసరత వారు తీసుకొచ్చారు. లేకపోతే క్రైస్తవులు ఇట్లాగా ముందుకొచ్చిన పరిస్థితి ఎన్నాడు లేదు. ఎప్పుడైతే బీజేపీ వెళ్తుందో అప్పటి నుండి మత దాడులు పెరగడం, మత వివక్ష పెరగడం ఇట్లా జరుగుతున్న కారణంగా క్రైస్తవులు జాగ్రత్తగా శ్రద్ధగా మనము ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి అన్న ఆలోచన వారు తీసుకొచ్చారు. కనుక జగన్ గారి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడానికి క్రైస్తవులు కొంతవరకు ముందుకు రావడం జరిగిందండి. కనుక ఈ సంవత్సరం లేకపోతే ఈ ఎన్నికల్లో కూడా ఎందుకు చేస్తున్నామంటే, గతంలో బీజేపీ చేసిన ఆ కార్యకలాపాల వలన వారి కూటమి పార్టీలైన తెలుగుదేశం, జనసేనలు ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవుల మీద కొన్ని విమర్శలు చేయడం, దాడులు చేయడం, ఆ కూటమితో క్రైస్తవుల మీద రాష్ట్రంలో కొన్ని హింసలు దాడులు చేయడం బట్టి జగన్ గారి ప్రభుత్వం మీద క్రైస్తవులకు విసుగు కలిగే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. ఉదాహరణకు కొంతమంది బాప్తిసం తీసుకుంటే అక్కడికి జగన్మోహన్ గారు ఇల్లు దగ్గర ఉందని పవన్ కళ్యాణ్ విమర్శించడం జరిగింది. మత మార్పులు జరుగుతున్నాయని నీకు చూసుకోవడం తెలియదా అని అది పవన్ కళ్యాణ్ నేరుగా విమర్శించడం జరిగింది క్రైస్తవులు. అంటే మతం మార్చుకోవడం అనేది ఎవరైనా మతం మార్చుకోవడం అనేది ప్రతి ఒక్కరి వ్యక్తిగత ఇష్టం. ఓటు వేయడం ఓటు హక్కు ఎంతో మత స్వేచ్ఛ కూడా ప్రతి ఒక్కరికి ఉంది. అటువంటి స్వేచ్ఛ హక్కు విషయం మీద వక్రీకరించి ఏదైతే బీజేపీ స్ట్రాటజీ ఉందో అదే విధాన్ని పవన్ కళ్యాణ్ మాట్లాడడం, దానివల్ల జన సైనికులు ముఖ్యంగా మా ప్రాంతాల్లో, జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో చర్చిల మీద దాడులు చేయడం, చర్చిలు కూల్చేయాలని ప్రభుత్వానికి ఫిర్యాదులు చేయడం, తర్వాత చర్చిల్లో ఉన్న పాస్టర్ గారిని కొట్టడం, వ్యతిరేకంగా మాట్లాడడం, డిబేట్ చేయడం జరిగింది. కనుక బీజేపీ వలన ఆ ఎలియన్స్లో ఉన్న పవన్ కళ్యాణ్ మాట్లాడిన విధానాలు బట్టి ఎక్కువగా దాడులు గత సంవత్సరం జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పటికీ జరిగాయి. అదే విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ క్రైస్తవులు ఏమన్నా అంటే డే బై డే మత మార్పిడి చేస్తున్నారు అన్న మాట ఆయన మత విద్వేషాలు కలిగేలాగా ప్రజల్లో కలిగినట్టు, అంటే క్రైస్తవ మైనార్టీల్ని ఎలాగైనా సరే హిందువులందరూ తప్పుదోవను పట్టించి వారి ద్వారా మాకు దాడులు కలుగజేయడానికి ప్రయత్నం చేశారు కనుక ఇలాంటి ముందుకు వెళ్తున్నాయి కనుక తప్పకుండా నేటి ఎలక్షన్లో క్రైస్తవులు చురుకుగా ఎటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలన్న దృష్టి పెట్టడం జరిగింది. కనుక కొంతమంది క్రియాశీలక రాజకీయాలు వెళ్తారు, కొంతమంది ఇట్లాగా పరిచయం ఉన్న వారికి అవేర్నెస్ తీసుకురావడానికి, అంటే ఎవరిని ఏ ప్రభుత్వం మనం ఎన్నుకోవాలంటే కొంత ఏం జరిగింది, ఏటి కారణాలని చెప్పడం కోసం ప్రయత్నం జరుగుతుంది.
రైట్ అండి జేమ్స్ గారు, అంటే గత 2014లో కానీ 2019లో కానీ నార్త్ నియోజకవర్గానికి అటు విష్ణుకుమార్ రాజు గారు కానీ ఇటు గంటా శ్రీనివాసరావు గారు అంటే చేసింది ఏమి లేదని చెప్పి మీ నాయకులే ఎద్దేవా చేస్తారు, దాన్ని ఎలా చూడొచ్చు?
నాయకులు చెప్పడం అంటే కొంతమంది ప్రతి పార్టీలో ఇప్పుడు ఎలాగైతే కొంతమంది ఎమ్మెల్యేలు వేరే పార్టీ నుంచి వైకాపాకి వచ్చారో అలాగా క్రైస్తవులు కొంతమంది కాంగ్రెస్ కానీ వేరే పార్టీల్లో ఉంటుంటారు, ఉండకపోవడం ఉండదు, కొంతమంది బంధువులు కూడా ఉంటారు. అటువంటి వారు ఎక్కడో 1-2% ఏం చేస్తారంటే వారు వేరే ప్రలోభాలు పెట్టి కొంతమందికి ఏంటంటే ఇక్కడ ఒక పాస్టర్ గారు ఉన్నారు, ఆయనకి 120 సంఘాలు ఉన్నాయి. ఆయనకి కొన్ని ప్రభుత్వాలు వారు బెదిరించి మీ చర్చి కూల్చేస్తాం, మీకు డ్యామేజ్ చేస్తాం అని చెప్పి బెదిరించడం బట్టి వాళ్ళు ఆ పార్టీలకి కొంత ఎలాగా ప్రోత్సాహం చేయడం జరుగుతుంది తప్ప వాస్తవానికి పూర్తి స్థాయిలో తీసుకుంటే క్రైస్తవులు ఎవరు బీజేపీ ఎలియన్స్ పార్టీలకి ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయలేరు.
రైట్ అండి. అంటే రానున్న దినాల్లో రేపు 2024లో కేకే రాజు గారు ఎవరైతే నార్త్ అండ్ కాన్స్టిట్యూట్ అంటే వర్క్ చేస్తున్నారో ఈ వర్క్ చేస్తున్న వ్యక్తి ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కానీ అటుపక్క గత కాలంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలు కానీ వారు పనులు చేయకపోగా నానా రకాల విమర్శలు చేస్తారు, అంటే దాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు వారు పనులు చేయడం విమర్శించడం అన్నది నీచమైన పని. వారు చేయగలిగితే చెప్పాలి. ఇప్పుడు చూడండి, గత కాలంలో ఉన్న గంటా శ్రీనివాసరావు గారు అసలు ఆయన ఎక్కడ పడుకున్నాడో తెలియదు, ఎక్కడ దాక్కున్నాడో తెలియదు. ఆయనకి భీమిలి సీట్ ఇచ్చే వరకు రోడ్డు మీదకి రాలేని పరిస్థితి. కనుక ఎంత ప్రజానాయకుడు అనిపించుకున్నవాడు ఈ రోజు గెలిచి 5 సంవత్సరాల్లో బయటకు రాలేని వ్యక్తిని విమర్శించిన మాటలు మేము ఎలా తీసుకోగలం, ఎలా ప్రజలు నమ్ముతారు? కనుక ఇటువంటివన్నీ కేవలం ఓడిపోతూ మాట్లాడుతూ ఇంకొక మాట చెప్పారండి, సిద్ధమని జగన్ గారు ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, దాన్ని అవతల వాళ్ళు తీసుకోవాల్సిన పని ఉంది. వాళ్ళు తీసుకున్నారంటే వాళ్ళు బెదిరుతున్నారు అని అర్థం.
వాళ్ళు బెదురుతున్నారు అని అర్థం. సో వాళ్ళు బెదురుతున్నారంటే వాళ్ళు ఏం చేయలేక విమర్శించడమే వారికి మిగిలింది తప్ప వారికంటూ రైట్ ఎజెండా, మేము చేసి నాకు దమ్ము ఉండాలి, లేకపోతే ఇలా చేస్తామన్న మాట నమ్మకం ఉండాలి. ఆ రెండు లేవు కనుక విమర్శిస్తున్నారని చెప్తున్నాను.
రైట్. అంటే ప్రత్యేకంగా ఒకనాడు అంటే రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడైతే ఆనాడు ఎమ్మెల్యేలుగా పెట్టి నిలబెట్టేటప్పుడు ప్రతి ఒక్క మేల్ మీద ఒక ఫీమేల్ నిలబెట్టేవారు, అపోజిషన్ ఫీమేల్. ఇప్పుడు కూడా జగన్ గారు కూడా అదే బాణీలో బాలకృష్ణ గారి మీద కానీ, మరి ఇప్పుడు మంగళగిరి మన లోకేష్ బాబు మీద కానీ, మన పవన్ కళ్యాణ్ మీద కానీ, అంటే ప్రత్యేకంగా మహిళలు నిలబెట్టడానికి కారణం ఏంటి?
ఇక్కడ ఇంకో మాట మేము ఇంకో విధంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది. గతంలో పవన్ కళ్యాణ్ గారికి తన మీద తనకే నమ్మకం లేక రెండు నియోజకవర్గాల్లో ఎక్కడైతే దండిగా కాపు సమాజం ఉందో అనుకోని ఏరుకొని ఎత్తుక్కొని, అంటే తన మీద తన స్టడీస్ మీద లేకపోతే తను చేసే విధానం మీద తనకు నమ్మకం లేకుండా అటువంటి సోర్స్ చూసుకొని చేశారు. చేసి ఇప్పుడు ఓడిపోయిన స్థానంలో మళ్ళీ గెలవడం మానేసి, మొగుడంటే ఎవరైనా అలాగే చేస్తారు, ఓడిపోయిన స్థానంలో గెలవడం మానేసి అక్కడెక్కడో ఇప్పుడు పిఠాపురంలో ఓడిపోయి ఇక్కడెక్కడో కాపు సమాజం ఉంది, అక్కడ మేము గెలుస్తాం, అక్కడ ఎగురుతాం అనే ఉద్దేశంతో చోటు చేసుకున్నారు. జగన్ గారి దగ్గర ఉన్న నమ్మకం ఏంటంటే క్యాండిడేట్ కన్నా క్యారెక్టర్, అలాగే మనిషి యొక్క ప్రజల పట్ల ఉన్న స్థితిని చూస్తారు. అలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు అయితే నాకు తెలిసి ఏ మొగోడైనా సరే ఇలాంటి వాడు ఒక స్త్రీ ఉన్న ప్రాంతంలో పోటీకి గెలవడం అన్నది, పోటీకి వెళ్ళడం అన్నది చాలా ఆశ్చర్యకరమైన సంగతి. ప్రజలందరూ నవ్వుతున్నారు. మన దగ్గర ఉన్న హనీ జాన్సన్ గారు కూడా కాపు సమాజ వర్గులే, అక్కడున్న కాపు వర్గాలను పిలిస్తే ఆయన వెళ్ళి అక్కడ ప్రచారం కోసం వెళ్ళడం జరిగింది. కనుక పవన్ కళ్యాణ్ విధానం చూస్తుంటే ఓడిపోతూ ఎగురుతున్నట్టు కనబడుతుంది. నేనంటే ఒక వ్యక్తిని విమర్శించడం కాదు, మీరు అడుగుతున్న దానికి సమాధానం చెప్తాను. మాకెందుకు పవన్ కళ్యాణ్ వ్యతిరేకిస్తున్నామంటే క్రైస్తవుల పట్ల అతను అనుచిత వ్యాఖ్యలు చేసిన కారణంగా, ఏదైతే క్రైస్తవులకు వ్యతిరేకంగా బీజేపీ ఉందో దానితో పవన్ కళ్యాణ్ జతకట్టారు కనుక ఆయన్ని మేము ఒక మాట అనవలసిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు మీరు స్త్రీలు అన్నారు కదా, ఇప్పుడు ఎవరైనా అంటున్నారు స్త్రీ మీద, అందులో పెద్ద ఆవిడ మీద, పాత ఆవిడ మీద ఊరికాని ఊరు నుండి వెళ్ళి పోటీ చేయడం అన్నది తనకు అవమానం అని అంటున్నారు. మేము కూడా క్రైస్తవులుగా అదే భావిస్తున్నాం.
రైట్. ఫైనల్ గా నార్త్ నియోజకవర్గంలో క్రైస్తవులకి అలాగే రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకి మీరు ఏం చెప్తారు?
మనం ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం విషయంలో పూర్ణ దృష్టి పెట్టాలి, ప్రార్థన చేయాలి. అంతేకాకుండా విజ్ఞానం కూడా కలిగి ఉండాలి. ఏదో పాత అభిమానాలు, అజ్ఞానం, అవివేకంగా దేవుడే చూసుకుంటాడు అనుకోకుండా ఇలాంటి పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పుడు దేశం మొత్తం మీద క్రైస్తత్వం మతపరంగా మనం వివేదించబడుతున్నాం, వివక్ష గురవుతున్నాం, దాడులకు గురవుతున్నాం. కనుక ఎటువంటి పార్టీని ఎన్నుకోవాలో ఆలోచించి ప్రార్థించి మనం సహకరించాలని, వారికి అటువంటి పార్టీని గెలిపించాలన్నది నా యొక్క విన్నపం.
సీనియర్ నాయకులు మరి ఎప్పటి నుంచో మరి విశాఖపట్నంలో మరి ఎంఏ పాల్ గారు అని అంటే ఒక పాస్టర్స్ అని చెప్పాలి, ఒక సీనియర్ పాస్టర్ మరి కుమారుడు మన మధ్యన మరి సుధాకర్ పాల్ మనతో పాటు ఉన్నారు. మరి ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సుధాకర్ గారు, మీరు ఫస్ట్ టైం మరి ఈ యొక్క ఫీల్డ్కి వస్తున్నారు అనిపిస్తుంది, అంటే క్రైస్తవ సంఘాల నుంచి మరి ఎందుకంటే డాడీ ఎప్పటి నుంచో మరి ఈ కార్యక్రమాలు ఉంటున్నారు. ఆయన ఆశీర్వాదాలు చాలా మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ముందు వచ్చారు, తర్వాత కూడా వచ్చి తీసుకుని వెళ్ళారు. మరి ఈ రోజు మళ్ళీ మీరు బరిలోకి వస్తున్నారు అంటే రానున్న దినాల్లో నార్త్ నియోజకవర్గంలో మీ పని బాటలు ఎలా ఉండవచ్చు?
నేను యాక్చువల్గా ఎవరికి క్యాంపెయిన్ చేయనండి ఎప్పుడును, కానీ ఈసారి నేను ఎందుకు వస్తున్నానంటే కనుక ఎంఏ పాల్ గారు ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఎంఏ పాల్ గారు ఎక్కడ ఉన్నారు, అనిల్ పాల్ గారు ఎక్కడ ఉన్నారు, మరి బ్రదర్ సుధాకర్ పాల్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. మా నాన్నగారి దగ్గరికి చాలామంది ప్రార్థన చేయించుకోవడానికి వస్తారు, ఆయన ఆశీర్వాదం పొందడానికి వస్తారు. అలాగని చెప్పి మా నాన్నగారు ఎక్కడికి ఏ పార్టీకి సొంతం కాదు. ఆయన జనాల మనిషి. ఆయన పిల్లల కన్నా ఎక్కువ చూసేది ప్రజల్నే. ఆయనకి ప్రజలు కావాలి. దేవుడు ముఖ్యం, తర్వాత ప్రజలు ముఖ్యం, ఆ తర్వాత పిల్లలుగా మేము ముఖ్యం. మేము కనుక ఆయన బాటలో మేము నడుస్తామే తప్ప మేము వేరే బాటలో మేము ఎప్పుడున్నాం. We all one for Christ, one in Christ, one for Christ, and we are going to support KK గారు. అలాగే బొత్స ఝాన్సీ మేడం గారు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంపీ తరఫు నుంచి క్రిస్టియన్గా నన్ను, అలాగే శ్యామానందని, జాన్సన్ గారిని, అలాగే చాలామందిని టీంని ఎన్నుకున్నారు. అందుకే దానికి మేము సపోర్ట్ చేయడానికి మేము వచ్చాము. అంతే తప్ప there is nothing there in that. We are all one together, we are all one in Christ.
Right, Sudhakar గారు, అంటే ప్రత్యేకంగా ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారితో ఎవరైతే ఉన్నారో ఆయన మరి రేపు ముఖ్యమంత్రి కాబోతున్నారని ప్రజలు కూడా అంటున్నారు, మరి వీళ్ళ క్రైస్తవ నాయకులు కూడా అంటున్నారు. అంటే ప్రత్యేకంగా ఆ కోణంలో ఈరోజు ఆయన సపోర్ట్ చేస్తున్నారు.
ఆయన ఎప్పుడు సీఎం గారే ఉంటారండి. ఈసారే కాదు కదా, వచ్చేసారి కూడా ఆయన సీఎం గారే ఉంటారు డెఫినెట్గా.
రైట్, అంటే ఆయన సీఎంగా ప్రజలు ఎన్నుకోవడానికి మెయిన్ కారణం ఏమైనా ఐడియా ఉందా?
ఏమండి, ఎవరు చేయలేని, ఎవరు ఎన్ని సీఎంలు అయినా సరే వచ్చి చేసింది ఏమి లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు కేవలం we have seen only Jaganmohan Reddy గారు has seen such a mighty things in Andhra Pradesh. ఆయన తప్ప ఏ సీఎం గారు కూడా ఇప్పుడు వచ్చి దయచేసి చేయలేదు. చేశారని చెప్తే అదంతా అబద్ధమే. జగన్ గారు ఒక్కరే సీఎంగా ఉండి మంచి కార్యక్రమాలు అందరికీ, ప్రజలందరికీ, ముసలోళ్ళకి కానీ, మా అమ్మ ఒడి కానీ, పిల్లలకి కానీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు అన్నీ చేసింది. ఇప్పుడు జగన్ గారు ఒకే ఒక మాట అన్నారండి, నేను కానీ చేస్తే మీ ఇంట్లో కానీ నేను చేసినట్టు మీకు అనిపిస్తే కనుక మీరు నాకు ఓటేయనన్ను. అంత సత్తా చెప్పినోడు ఎవడు లేరండి. జగన్ గారికి అంత సత్తా, దమ్ము, ఎందుకు ధైర్యం ఎందుకు వచ్చిందంటే ఆయన చేశారు కాబట్టి. ఆయన చేసినప్పుడు ఆయన వెనకాల ప్రజలు ఉంటారు, మేమందరం ఉంటాం. దేవుడు మరి ముఖ్యంగా దేవుని ఆశీస్సులు ఆయన పేరు ఎప్పుడు ఆయన మీద ఉంటాయి, ఆయన మీద ఆ దీవెనలు ఉంటాయి. ఆ దీవెనలు ఎప్పుడు కొనసాగుతూ ఉంటాయి. ఆ ప్రార్థనలు ఎప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కుటుంబానికి, అలాగే బొత్స ఝాన్సీ మేడం గారికి, ఇక్కడ లోకల్లో కండక్ట్ చేసిన అందరికీ, అలాగే మరి ముఖ్యంగా కేకే రాజు గారికి కూడా తోడు నీడగా ఉండాలని చెప్పి మేము ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాం. Definitely we are going to win this time.
Right Sudhakar, final అంటే why not 175 అని ఆయన బల్ల గుద్దినట్టు ప్రతి ఒక్క సిద్ధం సభ నుంచి మొదలుకొని బస్ యాత్ర సభల్లో కూడా చెప్తున్నారు. దానికి మీరు ఏమంటారు ఫైనల్?
ఇప్పుడు నేను మంచి చేశాను అనుకోండి, నేను ఎవరికి చెప్పవసరం లేదు, నాకే ఓటేస్తారు. ఆయన అలాగే జగన్ గారు మంచి చేశారు కాబట్టి ఆయన గన్ షాట్గా 170 175 చెప్పినాడు. సత్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవడు లేదు. మంచి పనులు చేసినాడికి అలాగే ఉంటుందండి. లేకపోతే కనుక అలా అంతా జీరో, ఇదంతా కింగ్ అంతే.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది కీర్తి. ఎందుకంటే మరి క్రైస్తవ నాయకులు అయితే ఒకే ఒక్క స్టాండర్డ్ మీద ఉన్నారు. ఎందుకంటే రేపు రాబోయే 2024 మే 13 జరిగిన ఈ యొక్క ఎన్నికల యుద్ధంలో మేము క్రైస్తవులుగా మేము ఏవైతే మన రాష్ట్రాలు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలన్నీ కూడా మేము బలోపేతం చేస్తాం. అలాగే మరి క్రైస్తవులకి నార్త్ నియోజకవర్గంలో కేకే రాజు గారికి భారీ మెజార్టీతో ఓట్లు వేసి మరి గెలిపించుకుంటామని మరి తెలియజేస్తాను. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.